హాయ్ అండి, ప్రేమ కథ పదహారవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక కాసేపటి తర్వాత తేరుకున్న సహన ఇంత హఠాత్తుగా ఎలా వచ్చావు అని అడిగింది. నువ్వే చెప్పావుగా వెంటనే చూడాలని, మా మేడం ఆర్డర్ వేశాక రాకుండా ఉండగలనా అని అంటాడు నవ్వుతూ ధ్రువ్. నువ్వు ఒక పెద్ద దొంగవి, నేను అసలు అనుకోలేదు నువ్వు ఇప్పుడు వస్తావని, స్వీట్ సర్ప్రైజ్ నాకు అని అంటుంది సహన. మరి నాకు కూడా ఏదైనా స్వీట్ ఇవ్వచ్చు కదా అని అంటాడు సహనని వెనుక నుండి హత్తుకుంటూ. స్వీట్ కావాలా? ఆగు, మా అమ్మ చాలా స్వీట్స్ చేసింది నిన్న, నీకు కూడా తీసుకొస్తా అంటూ వెళ్ళబోతుంది. వెళ్తున్న తనని మళ్ళీ దగ్గరికి లాక్కొని హత్తుకుంటూ, నేను కూడా ఊరికే ఏమీ అనను నిన్ను తింగర పిల్ల అని అంటాడు చిరునవ్వు నవ్వుతూ. నేనేమీ తింగర పిల్లని కాదు అని అలిగి మొహం పెట్టుకుంటుంది ముందుకు తిరిగి ధ్రువుని గట్టిగా రెండు చేతులతో పెనవేసుకుని. ధ్రువ్ గుండెలపైన తలపెట్టుకుని, ధ్రువ్ నీ దగ్గరగా ఇలా ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంది. అసలు మా నాన్నకి జరిగిన అవమానానికి నేనే కారణం అనే బాధే నన్ను కాల్చేస్తుంది ధ్రువ్ అని అంది చిన్నగా. మా నాన్నే కాక మీ కుటుంబ సభ్యులు కూడా మాటలు పడాల్సి వచ్చింది, అంతా నా వల్లే కదా అని అంటుంది దిగులుగా. అలా బాధపడుతున్న సహనని తన కౌగిలి నుండి జరిపి అక్కడే ఉన్న మేడ మెట్ల మీద తనని కూర్చోబెట్టి తను కూడా కింద మెట్టుపైన కూర్చుని సహన రెండు చెంపలపై చేతులు వేసి, నేను ఇదివరకే చెప్పాను ఈ విషయంలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుని ఆలోచించవద్దని, ఇందులో నీ తప్పేమీ లేదు. ఆ ధర్మారావు ఎప్పటి నుండో మీ నాన్నగారి పేరు ప్రఖ్యాతుల్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఆ ప్రయత్నంలో ఇప్పుడు నిన్ను వాడుకున్నాడు అంతే. కానీ వాడి ఆటలకి ఎలా చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు. నువ్వు అసలు దాని గురించి ఆలోచించి బెంగపడకు. ఏడ్చే సహన బాగుండదు. నా సహన ఎప్పుడూ నాకు నవ్వుతూ అల్లరి చేస్తూ కనబడాలి, అంతేకాని ఇలా కాదు అని అన్నాడు తన కన్నీటిని తుడుస్తూ. మా నాన్న గౌరవానికి భంగం కలగనీయకుండా ఈ సమస్య నుండి బయటపడతామంటావా అని అడుగుతుంది ధ్రువుని. తప్పకుండా, నువ్వు అనుకున్నట్లే అంతా జరుగుతుంది అని అంటాడు ధ్రువ్ సహనతో. అయితే ధ్రువ్ నేనొకటి చెప్తాను, కోప్పడకు మరి అని అంటుంది చిన్నగా. ఏంటి చెప్పు అని అంటాడు సహననే చూస్తూ. అందరినీ ఇంత బాగా అర్థం చేసుకునే నువ్వు మీ నాన్నగారి గురించి కూడా ఒకసారి ఆలోచించు. మీ అమ్మగారు చనిపోయిన తరువాత ఆయన మళ్ళీ ఒక్కసారి కూడా నీతో మాట్లాడడానికి ప్రయత్నించలేదంటే ఆయన ఎంత పశ్చాత్తాపపడుంటారో ఆలోచించు. నేను తాతగారితో మాట్లాడినప్పుడు ఆయన తన గది నుండి బయటకు రావడమే మానేశారని తెలిసింది. ఒకసారి ఆయనతో మాట్లాడి చూడు, దాని తర్వాత నీకు ఇష్టం వచ్చిన నిర్ణయం నువ్వే తీసుకో, నేనేమీ అడ్డు చెప్పను, ప్లీజ్ అంది ధ్రువుని చూస్తూ. కామ్గా తల వంచుకుని కూర్చున్న ధ్రువ్ చుబుకాన్ని పట్టి పైకెత్తి, మీ అమ్మగారి విషయంలో జరిగింది తీరని అన్యాయమే కాదనను, కానీ నీకు జన్మనిచ్చిన తండ్రికి ఒక్క అవకాశం ఇచ్చి చూడు ధ్రువ్ అని అంది. సహనకేసి చూసి చిన్నగా తల ఊపుతూ, అలాగే సహన, మా తాతయ్య నువ్వు ఇంతలా చెప్తున్నారు కాబట్టి ఒక్కటంటే ఒకేసారి మాట్లాడి చూస్తా అని అంటాడు ధ్రువ్. Thank you Dhruv అంటూ వంగి తన బుగ్గల మీద ముద్దు పెడుతుంది సహన.
అలాగే కదలకుండా కూర్చున్న ధ్రువుని చూసి తను కూడా ఒక మెట్టు కిందకి దిగి ధ్రువ్ పక్కనే కూర్చొని తన భుజంపై తలవాల్చి పడుకుంటుంది. కాసేపటికి ఆలోచనల నుండి బయటపడిన ధ్రువ్ సహనా భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని, సరే మీరు చెప్పినట్లే చేస్తాను, నువ్వు కూడా ఇక ఏమీ ఆలోచించకు, వీలైనంత త్వరలో ఈ సమస్యని పరిష్కరిస్తాను, నువ్వు వేళకి భోంచేసి హ్యాపీగా ఉండు, తెంగరి ఆలోచనలు చేయక అంటాడు తన తలతో సహన తలని చిన్నగా ఢీకొడుతూ. నవ్వుతూ అలాగే అన్నట్టు తల ఊపింది సహన. సరే నాకిస్తానన్న స్వీట్స్ ఇచ్చేయి, నేను వెళ్తాను అని అంటాడు ధ్రువ్. ఇందాకే తెస్తానన్నాను, నువ్వే ఆపేశావు అని సహన ఇంకా ఏదో అనేలోపే తన పెదవులను అందుకున్నాడు ధ్రువ్. ఒక్క నిమిషం పాటు ధ్రువ్ నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించినా కాసేపటికి ధ్రువ్కి పూర్తిగా సహకరించింది సహన. కాసేపు ఇరువురు అదర యుద్ధం సాగించి మెల్లగా విడివడతారు. ధ్రువుని చూసి సిగ్గుతో గుండెల్లో తలదాచుకుంటుంది సహన. చిన్నగా నవ్వుతూ తన చుట్టూ చేతులు వేసి thank you అని అంటాడు. అలాగే కాసేపు గడిపిన తరువాత సహన, ఇక వెళ్తాను నేను, నువ్వు వెళ్ళి ఏ టెన్షన్ పెట్టుకోకుండా హాయిగా పడుకో, నెక్స్ట్ టైం మీ ఇంటికి వచ్చేటప్పుడు అల్లుడి హోదాలని వస్తాను, this is my promise అని చెప్పేసి పైకి లేస్తాడు ధ్రువ్. సహనని మరోమారు దగ్గరికి తీసుకుని బీ హ్యాపీ, నేనున్నానని చెప్పి మెట్లు దిగి వచ్చి వచ్చిన దారి గుండానే వెళ్ళిపోతాడు ధ్రువ్. సహనతో గడిపిన టైం తన బాడీలో ఎనర్జీ రీఛార్జ్ అవ్వగా రెట్టింపు ఉత్సాహంతో ఇంటికి వెళ్ళిన ధ్రువ్ తను ధర్మారావు విషయంలో పని అప్పగించిన వ్యక్తికి ఫోన్ చేసి ఎంతవరకు వచ్చిందో కనుక్కొని ఏమేమి ఏ టైంకి చేయాలో చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. గదిలోకి వెళ్ళి ఆలోచనలను ఒక కొలిక్కి తెస్తూ మనసుకి సర్ది చెప్పుకుని పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన ధ్రువ్ తన దినచర్య పూర్తి చేసుకుని రెడీ అయ్యి సతీష్ దగ్గరకు వచ్చి, నేను కొంచెం పని ఉండి ఇంటికి వెళ్తున్నాను, వీలైనంత త్వరగా వచ్చేస్తానని చెప్పి కార్ కీస్ తీసి ముందుకు దూకించాడు. ధ్రువ్ వెళ్తున్న వేగం విధానం చూసి ఈయన ఈరోజు ఏదో గట్టిగానే అనుకున్నట్టున్నారు, త్వరలోనూ అన్ని సమస్యలకు సమాధానాలు దొరకచ్చు అని సంతోషంగా అనుకుని లోపలికి వెళ్ళి చిత్రతో మాటల్లో పడిపోతాడు సతీష్. మరికొద్ది గంటల్లోనే తను ఇక ఎప్పటికీ అడుగు పెట్టనని అనుకున్న బంగ్లా ముందుకు చేరుకున్న ధ్రువ్ కారు పార్కు చేసి కిందకి దిగి అంతా ఒకసారి తల త్రిప్పి చూస్తూ నిలుచుండిపోయాడు. ఏ మూల చూస్తున్నా తను అమ్మతో గడిపిన విలువైన మరిచిపోలేని జ్ఞాపకాలు వెంటాడుతుండగా భారమైన మనసుతో కదలకుండా నిల్చుండిపోయిన ధ్రువ్ ధ్రువ్ అనే పిలుపు తన భుజం మీద పడిన చెయ్యి చూసి వెనక్కి తిరిగి ధ్రువ్కి చెమర్చిన కళ్ళతో తననే చూస్తూ నిల్చున్న తాతని చూసి వెనక్కి తిరిగి ఆయన చెయ్యి పైన తన చెయ్యి వేశాడు. ఇన్నాళ్లకు నీ మనసు కరిగిందా ధ్రువ్, ఈ ఇంటికి రావడానికి చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇక నేనేమైపోయినా పర్వాలేదు అని అన్నాడు రామచంద్ర గారు ఉద్వేగంగా. నీకేమీ కాదు, నేనేమీ కానివ్వను కూడా అని అన్నాడు ధ్రువ్. మనవడి భుజాల చుట్టూ చేతులు వేసి ఇంట్లోకి పదనాన్నా అన్నారు రామచంద్ర గారు. మెల్లగా నడుస్తూ గడప దాటి ఇంట్లోకి వెళ్లే ముందు ఒక్క క్షణం తటపటాయించిన అడుగు లోపలికి పెట్టి ఇంట్లోకి వెళ్తాడు ధ్రువ్. అప్పటికే ఇంట్లో పని వాళ్ళంతా అక్కడే నిల్చుని ధ్రువుని చూసి ఆనందంగా, చిన్నబాబు గారు మీరొచ్చేశారా, చాలా ఆనందంగా ఉంది బాబుగారు, ఇక ఇక్కడే ఉంటారు కదా బాబు అని అడిగారు సంతోషంగా.
రామచంద్ర గారు వాళ్లతో, బాబుతో మాట్లాడుతూనే కడుపు నింపేస్తారా, ఏమైనా చేసి పెట్టేదేమైనా ఉందా అని అంటారు నవ్వుతూ. అయ్యో లేదండి అయ్యగారు, చిటికలో సిద్ధం చేస్తాం, చిన్నబాబుకి ఇష్టమైనవన్నీ చెప్పి లోపలికి వెళ్తారు వాళ్ళు. ధ్రువుని పక్కనే కూర్చోబెట్టుకుని, చెప్పు నాన్న, ఏం చేద్దామనుకుంటున్నావు ఆ ధర్మారావు విషయం అని అడుగుతాడు. తాతయ్య వైపు తల తిప్పి, వాడి నిజ స్వరూపం బయట పెట్టడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసేశాను తాత, త్వరలోనే అన్ని నిజాలు బయటపడతాయి అని అంటాడు ధ్రువ్. కాముగా ఏదో ఆలోచిస్తూ కూర్చున్న ఆయనతో, తాతయ్య నేను మీ కొడుకుతో ఒకసారి మాట్లాడి వెళ్దామని వచ్చాను ఇప్పుడు అని అంటాడు. నా కొడుకే కానీ నీకు తండ్రి కాదంటావు అయితే అని అంటాడు విరక్తిగా నవ్వుతూ. దానికి ఏమీ మాట్లాడకుండా కాముగా కూర్చున్న ధ్రువుని చూసి, సరే రా వెళ్దాం నా కొడుకు గదికి, వాడు మీ అమ్మ చావు రోజునే చివరగా ఈ ప్రపంచాన్ని చూసింది, మళ్ళీ ఆ గది వదిలి బయటకు రాలేదు ఇంతవరకు. ఎప్పుడైనా నేను వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నించడం తప్ప అంటారు గొంతు గాద్దెకమవుతుండగా. తాతయ్య చెప్పేది వింటూ మెల్లగా ఆయనను అనుసరించి వెళ్ళాడు ధ్రువ్. గది దగ్గరకు వెళ్ళి తలుపు తీస్తూ అశోక్ అని పిలుస్తారు రామచంద్ర గారు. బెడ్డు మీద అటు తిరిగి పడుకుని ఉన్న ఆయన, ఏంటి నాన్నగారు, నేను తిన్నానులే, ఎందుకు ఏమీ చేతకాని ఈ అసహాయ కొడుకుపై నీకింకా ప్రేమ? నా బతుక్కి అర్థం లేదు, ఆ బ్రతుకు నాకిష్టం లేదు, నన్ను ఇలానే ప్రశాంతంగా చచ్చిపోనివ్వండి నాన్న అంటూ అలాగే కళ్ళు మూసుకుంటారు అశోక్ కుమార్ గారు. కొడుకు బాధకి కళ్ళల్లో నీళ్లు తిరగగా, అశోక్ అలా మాట్లాడుకు, ఈ ముసలి గుండె తట్టుకోలేదు, నీకోసం ఎవరు వచ్చారో చూడు అని అంటారు రామచంద్ర గారు. నా కోసం ఎవరు వస్తారు, నా వసువు కూడా లేదు కదా రావడానికి, అందుకే నేనే వీలైనంత త్వరగా తన దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటారు గొంతులో బాధ సుళ్ళు తిరుగుతుండగా. ఆయన మాటలన్నీ వింటూ ఆయన పడుతున్న బాధని చూసి ధ్రువ్ ఎలా స్పందించాలో తెలియక అలానే చూస్తూ ఉంటాడు. నీ ఈ మాటలు వినే శక్తి నాకు లేదు, ఒకసారి ఇటు తిరిగి చూడు, నీకోసం ధ్రువ్ వచ్చాడు అని చెప్తారు రామచంద్ర గారు. ఏంటి ధ్రువ్ వచ్చాడా అంటూ దిక్కున లేచి కూర్చోబోతూ తూలిపడిపోతారు అశోక్ గారు. అక్కడే ఉన్న ధ్రువ్ వేగంగా వచ్చి రెప్పపాటులో ఆయన్ని పడిపోనివ్వకుండా తన రెండు చేతులతో పట్టుకుంటాడు. ఆయన ధ్రువ్ ఆసరాతో లేచి నిల్చుని, బాబూ ధ్రువ్ వచ్చావా నాన్న, ఇన్నాళ్లకు దేవుడు నా మొర ఆలకించినట్టుంది, ఇక ఈ జన్మకి ఇది చాలు అని అంటాడు ధ్రువుని ఒళ్ళంతా తడుముతూ ఆనంద బాష్పాలు రాలుస్తూ. తల్లి మరణానికి కారణమైన తండ్రిని కోపంతో అన్నీ అడిగేయాలని నిశ్చయించుకుని వచ్చిన ధ్రువ్కి ఆయన పరిస్థితి నోరు తెరవనివ్వలేదు. ఆయన మరీ ఇంత కృంగిపోయారని ఊహించని తనకి ఆయన పరిస్థితి దిగ్భ్రమగా బాధగా, తన తల్లి మరణానికి కారణం ఈయన ఒక్కడే కాదేమో అన్న ఆలోచనలు సుడులు తిరుగుతుండగా అయోమయ స్థితిలో తండ్రిని పట్టుకుని అలాగే కూర్చోబెట్టి తాను కూడా ఎదురుగా కూర్చున్నాడు ధ్రువ్. రామచంద్ర గారు కూడా వచ్చి పక్కన కూర్చుని, చూడు అశోక్, నువ్వు చేసిన తప్పులకి చాలానే శిక్షలు అనుభవించావు, ఇక చాలు. నువ్వు ఇంతకాలం ఎదురు చూసిన నీ కొడుకు ఇప్పుడు నీ ఎదురుగానే ఉన్నాడు. నువ్వు చెప్పాలనుకున్నదేదో చెప్పి నీ మనసులో భారం దించుకో అని చెప్తారు రామచంద్ర గారు.
తండ్రి వైపు చూస్తూ, నా భారం చెప్పుకుంటే తగ్గిపోయేది కాదు నాన్నగారు. ఈ బాధ తగ్గించుకోవాలని కూడా నేను అనుకోవట్లేదు. నా వసువుని పోగొట్టుకున్నా నాకు ఈ శిక్ష సముచితమే అంటారు బాధగా. కావచ్చు, కానీ ఏం జరిగిందో పూర్తిగా నిజం తెలుసుకునే హక్కు నీ కొడుకుకి కూడా ఉంది. నీతో పాటు తల్లిని పోగొట్టుకున్న బాధను తాను కూడా అనుభవించాడు. జరిగిన దాంట్లో నీ తప్పు ఎంత ఉందో నాకు తెలియదు, కానీ నువ్వు నిజంగానే నీ భార్యని మోసం చేసుంటే నువ్విప్పుడు ఇన్ని రోజులుగా ఇంత నరకం అనుభవించుండేవాడివి కాదు. కాబట్టి దయచేసి ఏం జరిగిందో వాస్తవం మాకు తెలియజేయి అని అంటారు రామచంద్ర గారు. నా చేతగానితనానికి నేను నా భార్యని పోగొట్టుకున్నాను, వాడు వాడి తల్లిని పోగొట్టుకున్నాడు, దీనంతటికీ నేనే కారణం అంటూ విలపించారు అశోక్ కుమార్ గారు. చేతగానితనమేంటి, ఏం జరిగిందో చెప్పు అని అంటారు రామచంద్ర గారు కొడుకుతో. కళ్ళ నిండా నీటితో చెప్తాను నాన్నగారు, నేను చస్తే ధ్రువ్ కనీసం నాకు తలకొరివైనా పెట్టాలి అని కోరుకుంటున్నాను, అందుకే చెప్తాను అని కాసేపు ఆగి గట్టిగా శ్వాస పీల్చుకుని చెప్పనారంభించారు అశోక్ గారు. మీకు తెలిసినంతవరకు వసుంధరది నాది అన్యోన్య దాంపత్యం మాత్రమే, కానీ మా ఇద్దరికి ఒకరిపైన ఒకరికి విపరీతమైన ప్రేమ, నమ్మకం ఉన్నాయి. ఎప్పుడు మా ఇద్దరి మధ్య చిన్న మాట పట్టింపు కూడా రాలేదంటే మీకు నమ్మశక్యంగా ఉండదేమో. ఇద్దరిది ఒకే మాట, ఒకే ఆలోచన. మొదట్లో నేను జీవితంలోకి పైకి రావడానికి కంపెనీ ప్రారంభించిన కొత్తలో మీ అమ్మ సహకారం మర్చిపోలేనిది. దానికంటే మిన్నగా నేను ఒక బిజినెస్లో సక్సెస్ అయిన తరువాత ఇంకా పైకి ఎదిగే క్రమంలో ఇంటి బాధ్యతలు పట్టించుకునే తీరిక లేకపోతే నీతో సహా అన్ని బాధ్యతలని మీ తాతయ్య సహకారంతో చాలా చక్కగా నిర్వర్తించింది. అంతా ఆనందమే నిండిపోతే ఆ దేవుడిని మర్చిపోతామని కాబోలు మా జీవితాల్లోకి తుఫానులాగా ప్రవేశించింది ఆ కల్పన. జాలితో ఇంట్లో ఉండనిచ్చినందుకు నా వసుకి ప్రాణం, నాకు జీవితమే లేకుండా చేసేసింది. మొదట్లో ఎంతో అణుకువ వినయం ప్రదర్శించిన ఆ రాక్షసి కొద్ది రోజుల తర్వాత నాతో కొంచెం భిన్నంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. మొదట్లో తన ఉద్దేశాన్ని అంతగా గమనించని నేను రాను రాను మీ అమ్మలేని సమయంలో తను నాతో ప్రవర్తించే తీరుని, ధోరణి నాకు నచ్చక మరోసారి ఎవరూ ఇంట్లో లేనప్పుడు పిలిచి గట్టిగానే హెచ్చరించాను. అలాంటి అసహ్యమైన ప్రవర్తన కొనసాగిస్తే ఈ ఇంట్లో స్థానమే లేకుండా చేస్తానని వార్నింగ్ ఇచ్చి వదిలేశాను. కానీ ఇదంతా మీ అమ్మకు ఏమీ తెలియనివ్వలేదు. ఎంతో సున్నితమైన మనస్కురాలైన వసుంధర ఇదంతా తెలిస్తే ఎలా తీసుకుంటుందోనని భయపడి తన దగ్గర ఈ విషయం దాచాను. నేను చేసిన ఆ తప్పే నా మెడకు గుదిబండలవుతుందని నేను ఊహించలేకపోయాను అని అంటారు అశోక్ గారు. తర్వాత ఏం జరిగిందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.